దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. ఇటువంటి బ్రహ్మజ్ఞాన నిష్ఠ లేని కర్మయోగులు ఆయా దేవతలు ప్రసన్నం చేసుకునేందుకోసం యజ్ఞాలు చేస్తూ ఉంటారు. మరికొందరు జ్ఞానాసక్తి కలవారై జీవాత్మను పరమాత్మలో విలీనం చేయటం కోసం జ్ఞానరూపమైన యజ్ఞం చేస్తూ ఉంటారు. శ్రోత్రాదీనీంద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్యే ఇంద్రియాగ్నిషు జుహ్వతి. మరికొందరు సాధకులు చెవి మొదలైన ఇంద్రియాలను ఇంద్రియ నిగ్రహాలు అనే అగ్నులలో హోమం చేస్తున్నారు. మరికొందరు శబ్దము మొదలైన విషయాలను ఇంద్రియాలనే అగ్నులలో హోమం చేస్తున్నారు.